విద్య అనేది కష్టపడే తత్వం ఉండాలి, పట్టుదల ఉండాలి. మనము ముఖ్యంగా మీకు చెప్తాను, మీరెవరైనా పిల్లలు మీరు ఎదగాలనుకునే వాళ్ళకి ఉండాల్సిన నాలుగైదు లక్షణాలు ఉండాలి. ఫస్ట్ మనము మనకి చాలా ప్రధానమైనది మనం డబ్బు అనుకుంటాం. డబ్బు కంటే కూడా టైం, సమయం. ఈ సమయాన్ని ఎవరు వృధా చేస్తారో వారు చిన్న స్థాయిలో ఉంటారు. సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారో వారు కలెక్టర్ స్థాయిలో ఉంటారు. ఎవరు తక్కువ టైం వేస్ట్ చేస్తారు, ఎవరు ఎక్కువ టైం ఉపయోగించుకుంటారు, ఈ రెండు దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంకొకటి, మీరు ఏ పని చేస్తున్నా చదువుతున్నప్పుడు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఆ దగ్గర మనోధైర్యం ఉండాలి, మనస్సంకల్పం ఉండాలి. మనం అనుకునే సాధించేదానికి ఎన్నో అవాంతరాలు వస్తాయి. నువ్వు ఒకటి చేయాలనుకున్నప్పుడు వాటిని అధిగమిస్తూ మళ్ళీ వదిలిపెట్టకుండా అది రీచ్ అయ్యేదాకా నిలబడిన వాడే నిలబడతాడు. మీకు ఏ పరీక్షలైనా తీసుకోండి, పైన కాంపిటీషను ఎవరైతే ఇలాంటి వ్యక్తులు వదిలిపెట్టకుండా టైం వేస్ట్ చేయకుండా, మళ్ళీ నేను చాలా మందిని చూస్తుంటాను, కొంతమంది నిద్రను ఆపుకొని చేస్తారు. మీకు ప్రాథమికంగా ఆహారము, నీరు ఎలానో నిద్ర కూడా అవసరం. ఏడు నుంచి ఎనిమిది గంటల పిల్లలందరికీ నిద్ర అవసరం. మనం తక్కువ చేయాల్సింది ఏదంటే ఈ సెల్ ఫోన్లు చూడటం కానీ, ఊరికే బజార్లో తిరిగి చిట్ చాటింగ్లు కానీ అవి తగ్గించాలి. మీ లైఫ్ మనిషిలో వంద సంవత్సరాలు మనం బ్రతికినా, ఎనభై సంవత్సరాలు బ్రతికినా, ఇరవై ఐదు సంవత్సరాలకి ఎవరైతే బాగా కష్టపడి చదువుకొని ఒక స్థాయికి వస్తాడో ఆ ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు కష్టపడిన ఫలితం నేను డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వరకు బెటర్ లైఫ్, మంచి జీవితం, మంచి కుటుంబం, మంచి భార్య, మంచి పిల్లలు, నీ డబ్బుతో కొరత లేకుండా జరిగిపోతుంది. అంటే ఏంటి, మనం ఇరవై ఐదు సంవత్సరాల వరకు వయసును వృధా చేసుకున్న వాళ్ళందరూ కూడా తర్వాత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి జీవితం అంతా ఇబ్బందులు పడుతుంటారు. డబ్బు కోసం ఉంటుంది, ఉద్యోగం రాదు, ఎక్కడికి పోయినా గౌరవం ఉండదు. నీ